లెమ్మని రాగానే వెంటనే ఏమైందట? లేచింది. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం అవుదామా? ప్రభు ఏదైతే సావు సిద్ధమై ఉందో దాన్ని ఏం చేస్తాడు? తిరిగి లేపుతాడు. ఆయన లేపేవాడు, బతికించేవాడు. ప్రియులారా, లే అని రాగానే చనిపోయిన అమ్మాయి ఏమైందని అంటే లెగిచ్చింది. ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలారా, మనం ఏ విషయంలో చావు సిద్ధమై ఉన్నామో ఆ విషయంలో ప్రభు మనలను లేపేవాడిగా ఉంటాడనే విషయాన్ని తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు ఒక మాట ఏంటంటే, చిన్నది చచ్చిపోయింది, అందుకు లేకమన్నాడు. నువ్వు ఏ విషయంలో చచ్చిపోయావో ఆ విషయంలో ఏమవ్వాలి? ఏ విషయంలో చచ్చిపోయాం అని అంటే ఆత్మీయంగా ఇలాగ అర్థం చేసుకుందాం. కొంతమంది దేవుని సన్నిధానం రావటానికి ఏమైపోయారు? చచ్చిన వారుగా ఉన్నారు. అందుకే దేవుని వాక్యం ఏంటంటే, మీరు అపరాధముల చేతను పాపముల చేతను మనం ఏమైందా ఏమై ఉన్నామని అంటే చచ్చిన వారు వలె ఉన్నాం. కనుక ప్రియులారా, చచ్చి